Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. థర్స్డే సత్యమేవ జయతేకి స్వాగతం. విషయం ఏమిటంటే, తహవూర్ రాణా అనే ఉగ్రవాదిని NIA మెడ పట్టుకొని గొలుసులతో కాళ్లను, నడుమును, మెడను బంధించి మరీ లాక్కొని తీసుకొచ్చేసేసింది. ఇది మోడీ సాధించినటువంటి ఒక గొప్ప దౌత్య విజయం. తహవూర్ రాణా రావడం ఏమిటో కానీ చాలామందికి అసలు నిద్రే పట్టట్లేదు. మన అందరికేమో ఆనందంతో అయితే కొందరికి బాధతో, చింతనతో. తహవూర్ రాణా తమ పేర్లు ఎక్కడ వెల్లడిస్తాడో అని కొందరు భయంతో నిద్ర కూడా పోవట్లేదు. తహవూర్ రాణా ఎవరు, అసలు ఏం జరిగింది అన్న విషయంలోకి వెళ్ళిపోతే, తహవూర్ రాణా మరియు దావూద్ ఇలానీ అనే ఇద్దరు వ్యక్తులు ఐఎస్ఐ ఏజెంట్స్. వీళ్ళిద్దరు కలిసి భారతదేశంలో అనేక చోట్ల రెక్కి నిర్వహించారు. ఢిల్లీ, పంజాబ్, కొచ్చిన్, పూణే మరియు బాంబే. అన్ని రెక్కి నిర్వహించిన తర్వాత బాంబేను అనువైన ప్రదేశం నిర్ణయించుకోవడం వల్ల కసబ్ మరియు 9 మంది ఉగ్రవాదులు పడవ ద్వారా భారతదేశంలోకి ప్రవేశించారు. తమ పేర్లు హిందూ పేర్లుగా మార్చుకొని, చేతికి కాషాయ దారాలు కట్టుకొని దాదాపు 90 గంటల పాటు బాంబేలో నరమేధం సాగించారు. వాళ్ళందరి యొక్క కుట్ర యొక్క ఉద్దేశం ఒకటే, హిందువులే ఈ నరమేధానికి పాల్పడ్డారు అని ప్రపంచానికి చెప్పాలని వాళ్ళు చేశారు ఈ పని. అప్పటి ప్రభుత్వం కూడా వాళ్ళ చేతి దారాలు, వాళ్ళ ఐడెంటిటీ కార్డులను పట్టేసి హిందువులే, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ ఈ పని చేసిందంటూ ప్రచారం కూడా చేసింది. అయితే ఇక్కడే ఓ కీలక మలుపు. 2006 నుండి అప్పుడున్నటువంటి ప్రభుత్వం సాఫ్రాన్ టెర్రర్ అనే ఒక పదాన్ని విరివిగా వాడడం మొదలుపెట్టింది. సాఫ్రాన్ టెర్రర్ అంటే హిందూ ఉగ్రవాదులు అనే పదాన్ని ప్రపంచానికి కావాలని ప్రతిసారి నొక్కి వక్కానిస్తూ చెప్పడం జరిగేది. ఎక్కడ ఎలాంటి అల్లర్లు జరిగినా ఆ ప్రదేశంలో ఉన్నటువంటి పేరు కలిగినటువంటి హిందువులను అరెస్ట్ చేసి అన్యాయంగా జైల్లో పెట్టడం జరిగేది. ఇదంతా హిందువులంటే ఒక భయం కలిగించేందుకు చేసినటువంటి ఒక మాస్టర్ ప్లాన్. దాంట్లో భాగంగానే 26/11/2008ను కూడా అప్పటి ప్రభుత్వం ఉపయోగించుకుంది. ఇదంతా సాఫ్రాన్ టెర్రర్ అని ప్రకటించేసింది. అందులో భాగంగానే అజీజ్ బర్నీ అనే జర్నలిస్ట్తో ఈ కుట్రకు కారణం ఆర్ఎస్ఎస్ అంటూ ఒక పుస్తకం కూడా రిలీజ్ చేసింది. ఆ రిలీజ్ సమయంలో దిగ్విజయ్ సింగ్ గారు కూడా అదే వేదికపై ఉన్నారు. ఇదే విషయం మొన్న వక్ఫ్ గురించి చర్చ జరుగుతూ ఉంటే బీజేపీ మంత్రులు గుర్తు చేయడం, దిగ్విజయ్ సింగ్ భుజాలు తడుముకోవడం జరిగింది. ఇదంతా ఓ వాస్తవమే. అయితే ఇక్కడే కథ ఓ మలుపు తిరిగింది.
9 మంది ఉగ్రవాదులు చనిపోయారు. కాకపోతే కసబ్ అనే ఉగ్రవాదిని మాత్రం గుళ్ళు తన శరీరాన్ని చీల్చుకుని వస్తున్న రక్తం ధారలుగా కారిపోతున్న తుకారాం ఓంబ్లే అనే పోలీస్ ఆఫీసర్ కసబ్ను ప్రాణాలతో పట్టుకున్నాడు. కథ ఇక్కడ మొదలైంది. కసబ్ దొరికిన తర్వాత విచారణ చేస్తూ ఉంటే అప్పటి వరకు కసబ్ని పాకిస్తాన్ వాళ్ళని ఎవరూ చెప్పలేదు కూడా. కాకపోతే పాకిస్తాన్ ప్రసార మాధ్యమాలే కసబ్ను, వాళ్ళ ఇంటిని, వాళ్ళ అమ్మానాన్నలను ప్రసారం చేసేసరికి కసబ్ ఒక పాకిస్తానీ వాడిగా ప్రపంచానికి తెలిసిపోయింది. ఇది తెలిసిన తర్వాత అప్పటి ప్రభుత్వానికి ఏం చేయాలో అర్థం కాలేదు. సాఫ్రాన్ టెర్రర్ అనే పదం కాస్త మరుగున పడిపోయింది. ఇక్కడ రెండు ఆసక్తికరమైన విషయాలు జరిగాయి. ఎప్పుడైతే కసబ్ పాకిస్తాన్ వాడని తెలిసిందో యుద్ధానికి రెడీ అయ్యారు మన వైమానిక దళ కమాండర్. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు రాకపోవడం వల్ల మేము యుద్ధానికి వెళ్ళలేకపోయామని ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఇంకో అతి ముఖ్యమైన విషయం, బరాక్ ఒబామా తన జీవిత చరిత్రను రాస్తూ భారతదేశం గురించి కొన్ని వాక్యాలు రాస్తూ అప్పటి మన్మోహన్ సింగ్ను కలిసినటువంటి విషయాన్ని రాశారు. అందులో మనం ఆశ్చర్యపోయే విషయం ఒకటి ఉంది. మీకు 26/11 దాడి చేసింది పాకిస్తాన్ అని తెలిసినా కూడా పాకిస్తాన్ మీద ఎలాంటి చర్య ఎందుకు తీసుకోలేదు అని ఒబామా గారు అడిగిన ప్రశ్నకు మన్మోహన్ సింగ్ గారు చెప్పిన జవాబు భారతదేశాన్ని ఆశ్చర్యంలో పడేస్తుంది. అతను పాకిస్తాన్ వాడని మాకు తెలుసు, కాకపోతే అప్పుడు ఎన్నికలున్నాయి. ఒకవేళ మేము అతను పాకిస్తాన్ వాడని చెప్పేసేస్తే దీనివల్ల లాభం బీజేపీకి జరుగుతుంది, అందువల్ల మేము ఈ విషయాన్ని చెప్పలేదు అని చెప్పాడు అప్పటి ప్రధానమంత్రి. ఇంతటి నరమేధం చేసిన వ్యక్తి ఎక్కడి వాడో చెప్పలేకపోవడం అప్పటి భారతదేశం యొక్క నిస్సహాయ స్థితి. అయితే కాలం అలాగే ఉండదు కదా. ఈ ఉగ్రవాద దాడికి కారణమైనటువంటి తహవూర్ రాణాను కోర్టుకు ఎన్నిసార్లు పిలిచినా రాకుండా అనారోగ్య సమస్యలు చెప్తూ భారత్కు రాకుండా అలాగే ఉండిపోయాడు. అయితే మోదీ దౌత్యంతో తహవూర్ రాణాను ఇండియాకు లాక్కొచ్చేశాం. ఇది ఎలా జరిగింది అంటే, ఈ మధ్య ట్రంప్ గారు గెలిచిన తర్వాత ట్రంప్ మరియు మోడీ గారి ప్రెస్ కాన్ఫరెన్స్ ఒకటి జరిగింది. ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో ట్రంప్ బహిరంగంగా చెప్పారు, భారత్లో ఉగ్రదాడులకు కారణమైనటువంటి తహవూర్ రాణాను మేము భారత్కు అప్పగిస్తున్నామని. ఇదంతా ఒక అద్భుతమైనటువంటి మోడీ దౌత్యమే. అనుకున్నట్టుగానే తహవూర్ రాణాను భారత్కు తీసుకొచ్చేసింది NIA. ఇప్పుడు మనం చూడాల్సిందల్లా తహవూర్ రాణా ఎవరి పేర్లు బయట పెడతారు, దీని ద్వారా భారతదేశానికి ఎంత మంచి జరగబోతోంది. ఇది మోడీ విజయం అని మీరు అంగీకరిస్తే, ఈ కథనం మీకు నచ్చితే లైక్, కామెంట్ ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా మరవకండి. మరిన్ని మంచి విషయాలతో మళ్ళీ వచ్చే థర్స్డే సత్యమేవ జయతేలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ పవన్ కుమార్ పెంటు. ధన్యవాదాలు.